Hi అందరికీ, welcome to our channel. ఓకేనా అనేసి
హాయ్ అందరికీ welcome. Video తీస్తున్నావా?
స్టార్ట్ అయింది.
హాయ్ అందరికీ, welcome to our channel. మా ఛానల్ అయితే monetization అయింది. I'm full happy. ప్రతి వీడియోలో ఇదే చెప్తున్నా అనుకోకుర్రి, ఎందుకంటే ఇది ఈ మాట అనడానికి కూడా 3 to 4 years time పట్టింది. అంటే ఫస్ట్ మేము ఆహా పల్లెటూరు ముచ్చట్లు అనే ఛానల్, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినాం.
నేను కూడా అస్సలు అనుకోలే ఛానల్ monetization అవుతుందని. ఎందుకంటే ఫస్ట్ ఒక ఛానల్ ఉంది, 2-3 ఇయర్స్ అయింది. సో ఈ ఛానల్ కూడా కాదనుకున్నాం, కానీ అయితే అసలు నిజంగా నేను కలలో కూడా అనుకోలే monetization అవుతుందని. ఆశలు అన్నీ పోయినాయి, కానీ ఒకటే ఒక వీడియోతో అయిపోయింది. ప్రాంక్ వీడియో, పాము కూర ప్రాంక్ వీడియో.
తెల్లారి నాకు చలిజ్వరం వచ్చింది, అది చెప్పువా?
జ్వరం వచ్చిందా?
రాలే.
సరే అయితే వీడియో ఎందుకంటే తమ్మునేళ్ళు చూసే ఉంటారు, మేము యూట్యూబ్ ఛానల్ ఎందుకు స్టార్ట్ చేసినాం, అలా చెప్పిన కదా, ఒకే ఒక వీడియోతో ఎట్లా monetization చేసినాం అని చెప్పేసి, అట్నే క్రియేటివ్ థింగ్స్లా ఈమె చేసింది, ఆ అవకాశం ఎట్లా వచ్చింది అని చెప్పేసి మీతో షేర్ చేసుకుంటాం. ఫస్ట్ అయితే ఒకసారి మన ఛానల్లో ఏమేమి వీడియోలు చేసినాం, ఒకసారి సక్సెస్ ఎట్లా జరిగింది అనేది ఒకసారి డెమో వీడియోలు చూద్దాం, చూడరి.
యూట్యూబ్ ఛానల్ పెడదాం బావా, ఛాలెంజింగ్ వీడియోస్ ఇద్దాం.
ఛాలెంజ్ అంటే
వైఫ్ అండ్ హస్బెండ్ ఛాలెంజెస్.
ఏం చేసుడు?
నువ్వు నాకు కొన్ని ఛాలెంజెస్ ఇయ్యి, నేను చెప్తా, నేను నీకు కొన్ని ఛాలెంజెస్ ఇస్తా, నువ్వు చెయ్యి.
ఛాలెంజెస్ ఇవ్వాలి, ఏమి ఇచ్చినా కానీ ఛాలెంజెస్ ఉండాలి, అందులో నా రివెంజ్లు ఉండాలి. మొత్తానికైతే దాని పని చేయాలి.
మన ఛానల్లోని మొదటి ఛాలెంజింగ్ వీడియో, బిచ్చగాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం వాళ్ళ దగ్గర నుండి డబ్బులు అడుక్కోవాలి. పర్సు అవన్నీ పోయినాయి, బస్ కిరాయి లేవు, ఇస్తావా ఏమన్నా? నాకేనా?
నీకే.
మేము యూట్యూబ్ ఛానల్ పెట్టినాము, ఇది చూడండి. అమ్మ అమ్మ నాకు రెండో పెళ్ళి చేయవా?
అబ్బా, ఎంత మంచి మాట చెప్తే బిడ్డ పసేతప్ప.
జోక్ అన్నా నేను, జోక్. అవ్వా అమ్మ కప్పాలుంటాయి రావా, సత్తపిండి ఉంటే పోయి రావా, ఇంట్లో అప్పాలు ఇంట్లో సత్తపిండి పోయి రవ్వా. తాగుడేనా ఇట్లా?
చాలు. ఒకవేళ చెట్టు మీదకి ఎక్కినాక కళ్ళు తిరిగితే ఏం చెప్తారు?
ఎక్కం ఇక కిందనే ఉండు, మీదికైనా ఎక్కం, కిందనే
అంతేనా? ఎక్కరు కదా. అంటే ఒకవేళ పైకి ఎక్కిన తర్వాత కళ్ళు తిరిగితే?
ఇక మా దేవుడు అయితే.
దేవుడా దేవుడా
చేస్తా వీడియో.
చేస్తా కానీ. తోమయ్య పులుగు బొక్కల బొర్రయ్య
ఇదేందా ఇదే?
ముచ్చట్లకు మూతులు అల్లిన మల్లక్క
ఓ అమ్మ పడవ.
దబ్బెడు ముక్కు దాస
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
దబ్బెడు ముక్కు దాస దబ్బెడు ముక్కు దాసవా.
దాస వస్తుందా?
అబ్బ నీ కాళ్ళు మొక్కుతా, నీ దండం పెడతాను బాగు ప్లీజ్ బావా, అబ్బా ప్లీజ్ అబ్బా.
ఉట్టుటి అన్న, ఉట్టుటి అన్న.
తెలకుండా ఇస్తావా మరి?
ఏం కావాలి?
కాదు, నీ ముక్కు తెలది ముఖం తెలది, ఎట్లా ఇస్తుంది నాకు అర్థమవుతలేదు నిజంగా.
ఇచ్చిందా? పైసలు తర్వాత ఇస్తా నాకు ఇచ్చిందా?
పైసలు తర్వాత ఇస్తాను.
ఇచ్చినావా అమ్మ?
ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు? ఇడబెట్టుకో, ఇడబెట్టుకో.
అయిందా? బాగైందా?
నువ్వే చూడు, నువ్వే ఇంకా అదేంటిదో పడ్డా కాదు కదా. ఈ సెకండ్ ఛానల్ ఆలోచన ఈమెదే. ఫస్ట్ అయితే ఆహా పల్లెటూరు ముచ్చట్లు తీసినాం. డబ్స్ మాస్ రీల్స్ తీసింది. ఇట్లా రీల్స్ అంటే రీల్స్ లెక్కన అవే యూట్యూబ్లో పెట్టింది. సాంగ్స్కు డ్యాన్స్ చేస్తారు కదా అట్లా. కొంచెం డ్యాన్స్ వచ్చు, కొంచెం వచ్చి అయితే అట్లా వీడియోలు పెట్టిన కొద్దీ ఫస్ట్ ఒక వీడియో 1K పోయింది.
కొంచెం కొంచెం
అరే ఇదేంది వీడియోలు వచ్చినాయి అని చెప్పేసి ఆయన ఉన్నాం.
1K
తర్వాత 800 900 వచ్చినాయి. ఇక ఓకే నడుస్తుంది అని ఒక 3-4 వీడియోలు పెట్టింది. ఐదో వీడియోనేమో 5K దాకా పోయినాయి. ఇక అప్పుడు కొత్త వీడియో వాళ్ళకి ఎట్లా ఉండాలంటే గట్టినే కొత్త వీడియోలు పెట్టిన వాళ్ళకు 1K అని చూస్తేనే అదొక సంబరం అన్నట్టు. 5K వచ్చినాయి. దాని తర్వాత ఆయనతో మెల్ల చేద్దామని చెప్పేసి మంచిగా ఉందని ఒక జోక్ తీసినాం. దానికి 10K వచ్చినాయి.
10K 10K
10K వచ్చినాయి. అరే ఇదేదో బాగుందని చెప్పేసి ఆయన అట్నే వచ్చిన మెల్ల ఫన్నీ వీడియోలు చేసినాం. ఇక ఫన్నీ వీడియోలు రోజు చేసి వీలు కాలేదు. చేయకపోతే ఆయన ఏం చేసింది ఏమండి, మరి నేను ఎట్లా అంటే ఏం పనికి పోతలే, ఇంటికన్నా వ్లాగ్స్ చేస్తున్నా, పల్లెటూరు వీడియోలు బాగా మంది చేస్తారు, నేను కూడా అట్నే చిన్న మినీ వ్లాగ్స్ షార్ట్ వీడియోస్ చేస్తా వ్లాగ్స్ లాగా అని చెప్పేసి చేసినాక వ్లాగ్స్ ఎక్కువ మంది ఇష్టపడరు. వ్లాగ్స్ కూడా అందులో కొద్దిగా మంచిగా ఉండాలి. పల్లెటూరు అంటే ఎవరో చూపించాలి, మనం మన డైలీ లైఫ్ రోజు చూపిస్తే వాళ్ళకు చాలామంది డైలీ లైఫ్ అట్నే ఉంటాయి కాబట్టి ఎక్కువ రెస్పాన్స్ రాలేదు, ఆపేసిన వాడికి. సెకండ్ ఛానల్ ఆలోచన వచ్చింది మాకు. ఎందుకు వచ్చింది?
ఎందుకు అనంటే షార్ట్ వీడియోస్కి ఎట్లా వ్యూస్ రాలేవు కదా, కనీసం లాంగ్ వీడియోస్ కన్నా ఎక్కువ మళ్ళీ ఛాలెంజింగ్ వీడియోస్ ఇస్తే మంచిగా ఉంటుందని చెప్పి నేను అడిగిన ఫస్ట్. నీ బొంద తీస్తావు తీ ఫస్ట్ అయితే అన్నమాట అదే. ఈ ఛానల్లో చక్కగా రన్ అవుతలేదు, ఇంకో ఛానల్ పెడతావా, అది నీతో కాదు అని అన్నాడు. ట్రై అయితే చేద్దాము అని చెప్పేసి ఒక 2-3 వీడియోస్ తీద్దామని అవి స్టార్ట్ చేసిన.
అంటే ఈ ఛానల్ కూడా ఎందుకంటే ఇప్పుడు వీడియో తీయాలి, ఇద్దరు తీయాలంటే ఇద్దరం యాక్టింగ్ చేయాలంటే ఇప్పుడు ఇద్దరు వీడియో తీస్తున్నాం, ట్రిపాడ్ ఉంది కాబట్టి ఇద్దరు నార్మల్గా ఇట్లా మాట్లాడే ఒకే దగ్గర అంటే వీడియో తీయచ్చు. యాక్టింగ్ అంటే షార్ట్ వీడియోలో ఒకసారి దగ్గర ఫేస్ తీయాలి, ఒకసారి దూరం తీయాలి, ఒకళ్ళని ఫోకస్ చేయాలి, ఇంకోళ్ళని ఫోకస్ చేయాలి, ఒకసారి ఇద్దరిని కావాలి. ఇప్పుడు రన్నింగ్ చేసే ఉంటుంది, అట్లా నడిచేది ఉంటుంది, తీయాలి కాబట్టి మనకు కెమెరా ఎవరు తీసేది లేదు. అందరు తీస్తే ఇట్లా వీడియో అంతా అనుకుతుంది షేక్. కెమెరా పట్టుకోవడం అంటే అంత ఈజీ కాదు, షేక్ అవుతుంది మొత్తం ఫోన్. ఛాలెంజింగ్ వీడియోస్ అంటే ఏంది, ఈ మొక్కది యాక్టింగ్ చేస్తుంది, నేను వీడియో చేయొచ్చు, ఇదేదో బాగుంది, ఇదైతే ఒక సెట్ అవుతుంది అని చెప్పేసి వీడియోలు తీసినాం. ఇక అన్ని ఛాలెంజింగ్లు అంటే ఇక అన్నీ
ఆయన కసి మొత్తం తీర్చుకున్నాడు, ఆయన రివెంజ్ మొత్తం తీర్చుకున్నాడు నా పైన.
అట్లానే కాకుండా ఛాలెంజింగ్ వీడియోస్ అంటే ఏమేమో రాసింది, పెద్ద చెప్పులు వేసుకోవాలి, వైన్స్లో పోయి థమ్స్అప్ వంక రావాలి, అట్లా రాస్తే నేను ఇట్లా కాదు కొంచెం దీన్ని చేంజ్ చేద్దామని చెప్పేసి ఈమె ఛాలెంజింగ్ వెళ్ళాలనే కొంచెం చేంజ్ చేసిన.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నాకు హీల్స్ వేసుకున్నాడు అలవాట్లేదు. అందులోకి పోయి హీల్స్ వేసుకొని చెప్పుల షాప్కి పోయి హీల్స్ వేసుకొని నడుచుడు అదొక టాస్కే కదా, ఛాలెంజే కదా.
అంటే నీకు ఛాలెంజ్, వీడియోలు చూసేటోళ్ళకు
నాకు ఛాలెంజ్ అది చూసే వాళ్ళకి అర్థమవుతుంది, ఒక నీకు తప్ప అందరికి అర్థమవుతుంది ప్రపంచంలో.
సరే నెక్స్ట్ టైం
నెక్స్ట్ అదే ఛాలెంజ్
హీల్స్ వేసుకొని నడుచుడాట, అది మంచిగా ఉంటుంది వీడియో చెప్పు, కామెంట్ చేయరు, చేద్దాం. ఓకే సరే, ఈ ఛానల్ కూడా స్టార్ట్ చేసినాం.
చేద్దాం. నాకు
ఇక వీడియోలు పెడుతున్నాం అంతే 1K 2K పోతుంది, లాంగ్ వీడియోస్కి అంత రాదు. అంత అనుకోకుండా ఒకటి తాళ్ళల్లా కళ్ళు తాగే వీడియో చేద్దాం అనుకున్నాం, తీసినాం. వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఆ వీడియో తీసినాక మంచిగా అనిపించలే నాకు. అంటే నేనేమనుకున్నట్టు పబ్లిక్ బాగా మంది ఉండాలి, మంచిగా బాగా మంది రియాక్ట్ అవుతారు, గిట్ల గిట్ల మనిషికి మాట అంటారు కాబట్టి ఒక అమ్మాయి ఇట్లా ఇబ్బంది పడుతుంది అని మేము ఒక తీరు అనుకుని వీడియో స్టార్ట్ చేస్తే మార్నింగ్ వెళ్ళేసరికి ఇట్లా ఒక బైక్ వెళ్ళమ్మ అట్లా క్యాన్సిల్ అయిపోయింది. ఈవినింగ్ ఏదో చేద్దామని అంతా వీడియో కోసం అని ఇంటికాడ ఉన్నాం కదా అని చెప్పేసి స్టార్ట్ చేసినాం. వీడియో తీసిన మంచిగా రాలే, అద్దులే వీడియో అప్లోడ్ చేసుడు అద్దు అనుకుంటా ఇడిచిపెట్టిన. ఒక 15 రోజులు ఆ వీడియో ఎడిట్ చేయాలి, ఇడిచిపెట్టిన. ఇక 15 రోజుల దాకా ఏం వీడియోలు తీయలే. ఏదో ఒక వీడియో అప్లోడ్ చేద్దాం అని ఆ వీడియో అప్లోడ్ చేస్తే ఏదో పూజ రోజు నాడు చేసినాం అన్నట్టు.
30K.
ఆ రోజు నాన్ వెజ్ బంద్ గివ్వే కాదు, శ్రావణ ఒక పొద్దులకి ఇవి ఉంటాయి కదా, ఆషాఢ ఒక పొద్దులు, శ్రావణ ఒక పొద్దులు, సట్టి అనుకుంటా.
ఎల్లమ్మ ఎల్లమ్మకు.
అట్లా 12 రోజులేమో అది వస్తుంది అన్నట్టు. అదే రోజు చూడని అదే రోజునే వీడియో అప్లోడ్ చేసిన, వ్యూస్ రాలే. ఇప్పుడు మనం ఒక పొద్దులు పూజలు చేసుకుంటే వాళ్ళు ఇటువంటి కౌసు ఇట్లాంటి వీడియోలు ఎందుకు చూస్తారు చూడరు కదా. కరెక్ట్ వారం తర్వాత ఒక పొద్దులు అయిపోతాయి అన్నాక దాని తర్వాత వారం తర్వాత అప్పటిదాకా 300 వ్యూసే ఉంది ఒక వారం దాకా. వారం తర్వాత ఫస్ట్ రోజు నాడు 1000 వ్యూసే వచ్చింది దానికి ఒకటే రోజు. నెక్స్ట్ డే 2000 3000 వ్యూస్ ఉన్నాయి. నాలుగో రోజు ఐదో రోజు నాడు ఒకటే రోజు 10K.
వచ్చినాయి. ఇదేంద్ర షాకు. దానికి ఒక్కదానికి 1500 వాచ్ టైం వచ్చింది. ఇక దీన్ని అట్లా ఇడిచిపెట్టద్దు అని చెప్పేసి ఏం చేసినాం, ఏదో ఒకటి చేయాలి ఏదో ఒకటి చేయాలనుకున్నా కానీ వీడియోలు పెట్టలేము. ఏమైనా డ్యూటీ కూడా స్టార్ట్ చేసింది మన పని, ఆ వీడియోలు అటే అయిపోయినాయి. ఏదో ఒకటి చేద్దాం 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 అని చెప్పేసి నేనైతే ఒక పాము కూర ప్రాంక్ చేసిన. అది ఒక 10,000 5,000 వ్యూస్ పోతాయి అనుకున్నా, కానీ ఇప్పటికి 1,74,000 ఇప్పుడు రన్ అవుతూనే ఉంది ఆ వీడియో. అది ఒక్క దాంతో 4,400 వాచ్ టైం వచ్చింది.
పాలు
4,400 వాచ్ టైం. క్రియేటివ్ థింగ్స్లో చాయిస్ ఎట్లా వచ్చింది? ఫస్ట్ క్రియేటివ్ థింగ్స్ యాక్టర్స్ కావాలని చెప్పారు. యాక్టర్స్ కావాలి మెయిల్ చేయరని చెప్పారు. చెప్తే ఏం చేసింది, మెయిల్ చేయరన్న చూడక యాక్టర్స్ కావాలన్నారని చెప్పి నన్ను వేసుకొని పోయింది. పోదా అని పోతే నాకు ఆ రోజు దూల తీరింది. అయితే ఫస్ట్ శ్రీ వాళ్ళ సంతూరికేను జున్ను దగ్గరికైనా కొండపురం అది జున్ను దగ్గరికైనా మాకు బచ్చగాడు ఉన్నాడు, సంవత్సరంన్నర నాడు.
కొండాపురం. కొండాపురం కావచ్చు. వాడు 9 మంత్స్ అప్పుడు.
ఆడ అనుషగాడు ఉన్నాడు, బచ్చగాడు 9 మంత్స్.
అప్పుడు 9 మంత్స్ అప్పుడు.
ఆ చిన్న పోరని పట్టుకొని పాపను పట్టుకొని కొండాపురం 45 కిలోమీటర్లు ఏమో ఉంటుంది పేనం. ఆడికి పోయేసరికి శ్రీ లేడు, జున్ను ఉంది. జున్ను వీడియో చూస్తారు కదా, జున్ను ఉంది. ఇక ఆ బచ్చగాన్ని చూసి అంతుడు మా పాపతో కొంచెం పడుకుంది. ఆ బచ్చగాన్ని మాకు ఈయన నిచ్చిపోర్రు ఇక్కడనే, ఈయన నిచ్చిపోర్రు ఇక్కడనే నేను ఆడుకుంటా అని చెప్పేసి అన్నది.
<laughs>
ఆయనతో చూసినా కొంచెం ఆడుకున్నాం, ఫోటోలు దిగినాం. ఆయనతో శ్రీ వాళ్ళ ఊరికైనాం. అదే ఊరు వెంకట్రావుపురం కావచ్చు.
వెంకటపురం. వెంకటపురం.
శ్రీ దగ్గరికి పోయినాక శ్రీ లేడు, షూటింగ్కి వెళ్ళాడట. మా 12ంటికేమో పోతే ఆయన 2 అయింది. మళ్ళీ లంచ్కి వస్తారని మౌనిక అక్క చెప్పినాక అక్కడనే ఉన్నాం. 2 దాకా వెయిట్ చేసినాక ఆయన ఆకలి అయింది పిల్లలకు. నేను బయటకు వెళ్ళిన, పోయి వచ్చిన. ఇక 3 అవుతుంది. ఆయన ఈమె ఫోన్ చేసి రాడాట శ్రీ అటే లంచ్ చేసి అటే ఉన్నారట అని చెప్పిన తర్వాత ఆయన ఇంటికి వచ్చేసిన. ఫస్ట్ టైం ఫెయిల్ అయిపోయింది. సెకండ్ సారి మళ్ళీ యాక్టర్స్ కావాలన్నాక మళ్ళీ అయిపోయింది. అద్దు అద్దు అని చెప్పిన. అసలు వీడియో ఏంటి నేను చూస్తా అని ఆయన వీడియో చూసినాక యాక్టర్స్ కావాలి ఇట్లా మెయిల్ చేయరని చెప్పారు అన్నాడు. చెప్పేసి మెయిల్ చేయరని చెప్పి చెప్పిండు. చెప్పిన తర్వాత ఆయనతో ఒక ఫోటో చూసిన, మంచిది వెతికిన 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 ఈ ఫోటో సెండ్ చేస్తాను నేను అనుకున్నా. ఈమెనే మంచి అద్దు గిట్నే కమ్మలు రెడీ, కమ్మలు పెట్టుకొని చీర కట్టుకొని అట్లా ఉన్న ఫోటో పంపిస్తాను ఈమె అన్నాడు. అట్లా కాదు, వాళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారో అదే కావాలి నీకు. నీకు యాక్టింగ్ చాయిస్ రావాలి అంతే కదా, యాక్టింగ్ చాయిస్ రావాలి కాబట్టి నాకు ఫోటో పంపిస్తా, దాన్ని బట్టి నీకు చాయిస్ అయితే కంపల్సరీ వస్తుంది అని చెప్పిన. సెండ్ చేసిన. ఆయన 1 మంత్ తర్వాత ఈమె బయట తోముతుంది గిన్నెలు.
బోల్ తోముతున్నా.
ఆయన ఈమె ఫోన్కి ఫోన్ వచ్చింది, కాల్ వచ్చింది, మౌనిక అక్క చేసింది. ఇట్లా క్రియేటివ్ థింగ్స్ అన్నాక ఫస్ట్ నేను నమ్మలే, ఇట్లా ఫేక్గా చేస్తారు కొంతమంది డబ్బులు అడుగుతారు అది అని చెప్పేసి. ఆయనతో నేను ఓపెన్ చేసిన, ఛానల్ ఓపెన్ చేసి ఆయన చూస్తే యాక్టర్స్ కావాలని చెప్పేసి వీడియో ఉంది. ఓకే నిజం అనుకుని ఆయన ఏం చేసిన, ఈమెకు రాగానే చెప్పిన కంగ్రాచులేషన్స్ అని చెప్పిన. ఎందుకనంటే యాక్టింగ్ వచ్చింది క్రియేటివ్ థింగ్స్లో అన్న. అబ్బా ఇట్లా పట్టుకుంది బోలను, అన్ని డ్యాన్స్ చేస్తుంది. ఇక నిజమా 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 ఇక మా పిల్లలు ఇంట్లోకి వెళ్ళి ఉరికొచ్చి ఏమైంది మమ్మీ కానీ వాళ్ళు చూస్తారు. అన్నాక అంతా సరే నువ్వు ఆగం కాకు అని చెప్పి ఆయనతో మళ్ళీ ఫోన్ చేయించి మాట్లాడించినాక ఇట్లా ఒక క్యారెక్టర్ ఉంది వచ్చి చేస్తావంటే అది ఏదైనా సరే చేస్తా అన్నది. ఇట్లా బీడీలు చేయాలి నార్మల్గా రా సింపుల్ చీర కట్టుకొని అన్నాక ఓకే చీర కట్టుకొని చెప్పిన అంత పేనాకి ఇక అసలు కథ ఒక్క చాయిస్ వస్తే ప్రూవ్ చేసుకుంటా, ఒక్క చాయిస్ వస్తే ప్రూవ్ చేసుకుంటా అన్నది. ఈ యాక్టింగ్ పొద్దుగాల స్టార్ట్ చేసినామంటే <laughs> ఒక చిన్న కథ చిన్నది అది, అంటే బాగా లెంత్ ఉండదు క్యారెక్టరు. కానీ దానికి ఎన్ని టేకులు తీసుకుందంటే ఒక 120 130 తీసుకున్నావా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫస్ట్ సీన్ ఎక్స్‌ప్లెయిన్ జేయాలె.
నువ్వు అడగాలి, యాక్టర్ అంటే వాళ్ళు అడగాలి.
హలో! యాక్టర్ అనుకోలే. ఆ! ఓకే. చెప్పాలి. నాకు ఫస్ట్ టైమ్ కాబట్టి నాకు తెలవది. ఆ శ్రీ అన్నయ్య వాళ్ళైనా గాని ఎక్స్‌ప్లెయిన్ చేయొచ్చు కదా! ఇట్లా చచ్చిపోయే క్యారెక్టర్ అంటే ఈళ్ళు ఏడో ఎయ్యరో అని అనుకోని అసలు నాకు ఎక్స్‌ప్లెయిన్ చేయలే మళ్ళీ.
లేదు నేను అడిగిన అది ఫస్ట్ చెప్పారు.
ఇక్కడ
చెప్పిన తర్వాత ఇట్లా ఈ యాక్టింగ్ అన్నాక ఈమె చేస్తుండే యాక్టింగ్ చేస్తుంది కానీ అవుట్పుట్ కరెక్ట్ లేదు అన్నట్టు నాకు అర్థమైంది. అండ్ ఆల్రెడీ వీడియోలు తీసిన కాబట్టి ఆ అవుట్పుట్ ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి నేను అడిగిన, బ్రో ఏం క్యారెక్టరు ఇట్లా ఏం చేసారంటే ఇట్లా ఏలియన్ ఉంటుంది, ఏలియన్ ఉంటుంది ఇట్లా వస్తారు ఒక క్యారెక్టర్ ఇట్లా అంటే ఇప్పుడు స్టోరీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాడా మన నీ క్యారెక్టర్ అయితే ఇది బిడీలు చేయాలి, ఒక ఏలియన్ వస్తుంది సపోర్ట్ చేస్తుంది, వాళ్ళు ఉంటుంది ఏలియన్ ఊళ్ళోకి ఏలియన్స్ వస్తే పార్ట్ 3 కావచ్చు, Part 3
Alien. Big. Big. Egg grill egg. ఆ!
గుడ్డు దొంగతనం పార్ట్ 3 కావచ్చు, మనం పోయిన దానికి పార్ట్ 3 కావచ్చు.
ఆ! హ్మ్.
ఆ వీడియో దానికి చిత్తుండ అన్నట్టు. ఇక బాగా టైం పట్టింది. నా మార్నింగ్ 11:30కు ఏమో స్టార్ట్ చేస్తే 2 అయింది కదా, 2 అయింది.
రెండయింది. ఒక్క నిమిషం వీడియోకి నిమిషమో 2 నిమిషాలు.
నిమిషం ఉన్నాం మళ్ళీ నిమిషం 12 సెకండ్లో 2 నిమిషాలు కావచ్చు, 2 నిమిషాలు 12 సెకండ్లు ఏమో ఉంటుంది
2 నిమిషాలు. <chuckles>
అనుకున్నాము. నాయన యాక్టింగ్ యాక్టింగ్ కెమెరా ముంగట చేసే యాక్టింగ్ వేరు, మనకు మనం చేసే యాక్టింగ్ వేరు. మీకు యాక్టింగ్ ఉందనుకుంటే ఒకసారి బయట చేసి చూడండి, అర్థమవుతుంది మీ యాక్టింగ్ ఏందన్నది.
నేనిప్పుడు చేస్తున్నా గదా!
ఓకే చేస్తుంది సూపర్,
హ్మ్. చేస్తున్నానా? చేత్తలేనా చెప్పుర్రి.
క్లాప్స్ క్లాప్స్ మరి అవుతుంది. అట్లయితే క్రియేటివ్ థింక్స్లా చాయిస్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇక అంత పెద్ద ఛానల్లో ఒక మంచి క్యారెక్టర్ వచ్చింది. ఆ అవకాశాన్ని వృధా చేయొద్దని చెప్పేసి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసినాం. అట్లా స్టార్ట్ చేసింది అదొక ఎత్తు. అంటే అప్పుడు అట్టి నార్మల్ వీడియో చేసుకుంటాను. ఇక అట్లా చాయిస్ వచ్చిన తర్వాత కొంచెం యూట్యూబ్ చేయాలి ఖచ్చితంగా, ఇంట్లో సక్సెస్ కావాలని చెప్పేసి స్టార్ట్ చేసినాం. కాకపోతే అప్పుడు యూట్యూబ్ గురించి అవగాహన లేకుండే మనకు, ఏదైనా కొన్ని రోజులు చేస్తేనే వెళ్తుంది కాబట్టి ఏదో వీడియోలు చేస్తున్నాడు చేస్తున్నాం చేస్తున్నాం, టార్గెట్ ఫినిష్ చేయాలన్న ఆలోచన లేదు కానీ యూట్యూబ్ చేద్దాం చేద్దాం అన్నట్టు ఉండే. సెకండ్ ఛానల్ మాత్రం టార్గెట్ తోటి పెట్టుకొని చేసినాం. అది కూడా మధ్యలో డిసప్పాయింట్ చేసింది. కానీ దాన్ని వృధా చేయొద్దని చెప్పేసి ఒక్కొక్క వీడియో స్టార్ట్ చేసేసినాం. ఇప్పుడైతే monetization అయిపోయింది, పేమెంట్ కూడా స్టార్ట్ అయింది. ఇక మీ సపోర్టు, మా టాలెంట్ <laughs> అంతా.
నేను ఈ 2 ఛానెల్స్ పెట్టినంక ఎట్లా ఇది మనకు వర్కౌట్ కాదురా బాబు అని ఈయన కూలి పని కూడా స్టార్ట్ చేసిండు. నేను హాస్పిటల్‌లో డ్యూటీ చేసుడు స్టార్ట్ చేసిన. అదేందో మా దరిద్రం, అవి స్టార్ట్ అయినాకనే వ్యూస్ స్టార్ట్ అయినాయి. మేమిద్దరం ఏదో ఒక పని మీద బిజీ అయినాం.
అయితే
ఇప్పుడు చూసిన శ్రీ వైషు థాట్స్ అని నేను ఛానల్‌ని పెట్టమని చెప్పిన. అదే ఛానల్ ఇప్పుడు monetization అయింది. అంటే దానికి సక్సెస్‌కి కారణం నేను.
monetization సరే సరే, monetization ఎట్లా అవుతుంది, ఎట్లా అప్లై చేస్తారు చెప్పు?
హ్మ్.
తెలియదు.
<laughs>
యూట్యూబ్ స్టూడియో ఎందుకు పని చేస్తుంది చెప్పు? వీడియో ఎడిట్ ఏ యాప్లో చేస్తాను చెప్పు?
వీడియో ఎడిటా? వీటా?
అన్నీ తెలుసా? నేను ఎట్లా చేస్తారా?
<chuckles> వీటా అని అంటే నేను చెప్తలేనా?
ట్రిమ్ అంటే ఏంటి? ట్రిమ్ అంటే ఏంటి?
<chuckles> నేను వీడియోలు షార్ట్ వీడియోలు అయితే నేనే ఎడిట్ చేత్తా.
ఎడిటింగ్ తెలియదు. ఎడిటింగ్
ఆ వీడియోలు ఎడిట్ చేయనంటే చెయ్యడు. అరే మళ్ళీ నేను ఎడిట్ చేసినవి కొంచెం వాయిస్ పెట్టుకుంటానంటే గిట్లనేనా గట్లనేనా అంటాడు. వంకలు పెడతాడు కాబట్టి ఈయనకు అప్పచెప్తా. ఈయననేమో పెద్ద
టాలెంటెడ్. నేను లేనిది పప్పుడు ఉడుకది, పప్పులు ఉప్పు కూడా కాదు. ఛానల్ యాక్టివిటీ కాలే. సెకండ్ ఛానల్ పెట్టినాక కూడా వ్యూస్ రాకపోతే ఇక అర్థమైంది అసలు కొత్తలకు టాలెంట్ ఉండదు అని చెప్పేసి నేను ఏం చేసిన, టెక్ ఛానల్స్ ఉంటాయి కొంతమంది, వాళ్ళతో మాట్లాడాలంటే నిమిషానికి 20 రూపాయలు. సో వాళ్ళకు నేను కొన్ని యూట్యూబ్లో వీడియోలు చూసినా కానీ మనకు అర్థమవుతలే పర్టికులర్గా ఏం చేయాలని చెప్పేసి. మన డౌట్లు వాళ్ళు క్లారిటీ చేయరుగా, వాళ్ళకున్న డౌట్లు కొంత వేరే వాళ్ళకున్న డౌట్లు క్లారిటీ చేస్తారు, నాకున్న డౌట్లు వాళ్ళు క్లారిటీ చేయాలంటే వాళ్ళతో మాట్లాడాలి. నేను కాల్ మీ 4 యాప్ నుంచి వెళ్ళి నిమిషానికి 20 రూపాయలు పెట్టి వాళ్ళతోటి ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు ఇట్లా మాట్లాడిన, ఇద్దరికి మాట్లాడినా. అట్లా మాట్లాడితే వాళ్ళు చెప్పిన దాని ప్రాబ్లం తోటి ఓకే ఇక్కడ ప్రాబ్లం ఉంది, ఇక్కడ ప్రాబ్లం లేదని తెలుసుకొని మెల్లమెల్ల ఛానల్ నెలకొక్క వీడియో పెట్టినా సరే వ్యూస్ ఉన్నాయి. కొంతమందికి ఇట్లా గ్యాప్ ఇస్తే ఛానల్ అనేది వ్యూస్ తగ్గుతుంది, కానీ మేము నెలకొక్క వీడియో పెట్టినా సరే 6 నెలలకి 7 నెలలకు కలిసి 7 వీడియోలు పెట్టినా సరే 1,70,000 1,80,000 వ్యూస్ దాకా ఇప్పుడు మొత్తం టోటల్ 2,30,000 వ్యూస్ ఉన్నాయి అనుకుంటా ఛానల్లో. తెలుసా నీకు?
<chuckles>
మొత్తానికైతే ఛానల్ అయితే monetization చేసినాం, పేమెంట్ స్టార్ట్ అయింది. నేను హ్యాపీ, నువ్వు హ్యాపీ.
Full happy. Videos ఇస్తేనే అమౌంట్ వస్తుంది, అది డ్యూటీకి పోతే శాలరీ వస్తుంది.
అంటే అమౌంట్ వేరే, జాబులు అవి. వీళ్ళు హాస్పిటల్కి పోతే మనీ ఇస్తారు అన్నట్టు. యూట్యూబ్ వాళ్ళు ఏంటంటే పేపర్స్ ఇస్తారు, అట్టి ఆ కలర్ వేసేసి కొంచెం మంచి సీరియస్గా ఉంటుంది కదా ముచ్చట. అట్లా పేమెంట్ వేరే, శాలరీ వేరే, ఓకేనా? చలో,
శాలరీ అంటే నేను ఇదే బాధ గిదే బాధ.
అంటే పేమెంట్కు శాలరీకి నాకు తేడా లేదు.
తేడా తెలియదు.
పేమెంట్ గిట్లా స్టార్ట్ అయింది. ఇక మా చేతులకు
పేమెంట్ స్టార్ట్ అయింది, వస్తుంది పేమెంట్ కూడా మీకు చూపించిన. ఓకేనా? $10 ఇంకొక కొంచెం టైం ఉంది, మనకు పిన్ వస్తుంది. పిన్ వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో చేస్తాం ఎంత డబ్బులు వచ్చినాయి అనేది. అండ్ ఎవరన్నా యూట్యూబ్ ఛానల్ కొత్త చేయాలనుకుంటే నేను నెక్స్ట్ వీడియోలో మంచి టిప్స్, మా సక్సెస్ ఎట్లా జరిగింది, మీరు ఎట్లా చేయాలి, నేను చెప్పిన ఇప్పుడు 20 నిమిషానికి 20 రూపాయలు పెట్టి మాట్లాడినా అని చెప్పేసి అటువంటి ప్రాబ్లం మీకు రావద్దు అనుకుంటే నేను నెక్స్ట్ ఒక వీడియో చేస్తా. మీరు ఖచ్చితంగా ఛానల్ అయితే ప్రతి ఒక్కరు చేసుకోండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే కరోనా టైం ఉందనుకోండి, లాక్డౌన్ పడ్డది, అందరు బయటకు వెళ్ళి పనులు చేసుకోలేరు. సో ఇంట్లో నుండే వీడియోలు చేసుకున్న వాళ్ళకు ఎటువంటి ఇన్కమ్ బయట లేకున్నా సరే ఇంట్లో నుండి అయినా ఇన్కమ్ వస్తుంది. సో అట్లా ఇంపార్టెంట్ ఉంటుంది అన్నట్టు యూట్యూబ్ అనేది. ఒకసారి మనం యూట్యూబ్లో సెట్ అయినామంటే అది మనల్ని సెట్ చేసుకుంటుంది యూట్యూబ్, అంతే మనకు సెట్ అయినట్టే. కాబట్టి యూట్యూబ్ అనేది చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో వస్తుంది, నేను అలా మంచి మంచి టిప్స్ చెప్తా, మా సక్సెస్ ఎట్లా జరిగింది అనేది, ఎట్లా తప్పులు చేసినాం, మీరు ఎట్లా సక్సెస్ కావాలి తొందర అని చెప్పేసి వీడియో చెప్తా. అండ్ ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నావా?
తిడతారు ఫస్ట్ వీడియోలు తీస్తానంటే, దిక్కుమాల వీడియోలు ఏంది అదేంది ఇదేంది అని అట్లా పట్టంత మందితో మాటలు పడ్డా. కొంతమంది సపోర్ట్ కూడా చేసిర్రు.
పెట్టాలి నన్ను తిడుతున్నాను. చెప్పు చెప్పు.
ఈయన కూడా తిట్టిండు, దిక్కుమాల దిక్కుమాల వీడియో దిక్కుమాల వీడియోలు తీస్తావు, వీడియోలు తీయక ఏం లేదు, చక్కగా పని చేసుకో అని.
తిట్టలే, దిక్కుమాల వీడియోలు తీస్తే దిక్కుమాల వీడియోలు తీస్తే దిక్కుమాల అన్నారా?
బీడీలు చేసిన 2 years పిల్లల్ని చూసుకుంటా బీడీలు చేసుకుంటా అయినా వీడియోలు తీసిన. దరిద్రం ఏంటంటే సక్సెస్ కావాలి, మీదికెళ్ళి తిట్లాచ్చినాయి.
ఏం తెలియదు.
కానీ చాలామంది అయితే తిట్టిర్రు, ఏ పనికి మళ్ళీ వీడియోలు ఎందుకు, ఆ వీడియోలు తీస్తే ఏం యూజ్ ఉంటుంది ఏం యూజ్ ఉంటుంది అని. ఖచ్చితంగా ఈ వీడియోతో నేను ఖచ్చితంగా ఒకటే చెప్తున్నా, సక్సెస్ అనేది ఈజీగా రాదు, కష్టపడాలి కష్టపడాలి. లక్షలకు లక్షలు సంపాదిస్తుంది ఇక వీడియోలు తీసి అని అనేటోళ్ళకు లక్షలు కాదు 10,000 వచ్చినా నాకు చాలు,
ఓ అద్దు మనకు అవన్నీ అద్దు కానీ. Okay, thank you. And
1000 రూపాయలు వచ్చినా చాలు.
దేనికి నీకు 1000 రూపాయలు ఇస్తా, 1000 రూపాయలు 50 10,000 వచ్చింది, 20,000 వచ్చింది, నీకు 1000 రూపాయలు ఇస్తా. 1000 రూపాయలు ఏమన్నా 1000 రూపాయలు ఇస్తా.
అయ్యూరు
బతుకు నా పేరు ఇంకో 200 ఎక్స్ట్రా ఇస్తా పని బిర్యానీ.
1200. సరే,
ఓకే, ఊరికైతే పోతాం.
Bye bye.
Video editing ఏమైనా అవుతుంది, అప్లోడ్ వీడియో ఏమైనా అవుతుంది.
అయితే వ్యూస్ రావు.